రైతులకు భారీ సబ్సిడీ రైతులకు భారీ సబ్సిడీ ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. సో మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే యాభై శాతం రాయితీ, దరఖాస్తుల స్వీకరణ, ఏపీ ఆగ్రోస్ ద్వారా పంపిణీకి ఏర్పాట్లు. వ్యవసాయం అధునాతన సాంకేతిక పద్ధతులను సంతరించుకునేందుకు రైతులకు యాంత్రీకరణ పరికరాలు అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సబ్మిషన్ ఆన్ అగ్రికల్చర్ మెకనైజేషన్ పథకం అన్నమాట ఇది. ఎస్ఎంఏఎం ఎస్ఎంఏఎం అనే పథకం ద్వారా యంత్ర పరికరాలపై భారీ రాయితీలు అందుకునేందుకు అందించేందుకు రాష్ట్ర వ్యవసాయ శాఖ కార్యాచరణ ప్రణాళిక రూపొందించింది. కూలీల కొరతను అధిగమించడంతో పాటు సాగు పెట్టుబడి తగ్గుదల, దిగుబడిలో పెంపుకు యాంత్రీకరణ పరికరాలు దోహదం చేస్తాయి. ముందుగా ఏ పంటకు ఏ యంత్రాలను ఉపయోగించాలి, ఒక్కొక్క యంత్ర వినియోగంపై రైతులకు అవగాహన కలిగించడంతో పాటు పరికరాల కొనుగోలుకు ఆసక్తి గల రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. రైతు సేవా కేంద్రాల్లోని ఎన్ఐసి వెబ్సైట్లో వెబ్ అప్లికేషన్, మొబైల్ అప్లికేషన్ ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. రైతు సేవా కేంద్రాల్లోని సమీపంలో రైతు సేవా కేంద్రాలను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఎస్ఎంఏఎం పథకం కింద యాభై శాతం సబ్సిడీపై ఐదు ఎకరాల లోపు వ్యవసాయం చేసే ఎస్సీ, ఎస్టీ, మహిళా, సన్న చిన్నకారు రైతులకు పరికరాలు అందజేస్తున్నారు. ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే సబ్సిడీ వచ్చేలా నిబంధనలు విధించారు. ఐదేళ్లలో ఒకసారి మాత్రమే ఈ పథకం కింద పరికరాలు అయితే అందజేయనున్నారు. అయితే ఐదేళ్లలోపు రాయితీ కింద పరికరాలు తీసుకుని ఉంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి అనర్హులు అనమాట. సబ్సిడీ కోసం రైతుల నుంచి వచ్చిన దరఖాస్తులను పరిశీలిస్తూనే దానికి సమాంతరంగా గడిచిన ఆరు సీజన్లలో ఈ క్రాప్లో నమోదైన రైతులకు ప్రాధాన్యం ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ పరిశ్రమల సంస్థ పర్యవేక్షణలో ఏపీ ఆగ్రోస్ ద్వారా ఈ రాయితీపై రైతులు పరికరాలు అందించేందుకు వ్యవసాయ శాఖ కీలకంగా ఉపయోగించే ట్రాక్టర్ ఆధారిత స్ప్రేయర్లు, అదేవిధంగా tractor drawn implements, rotavator, power వేడర్లు వేడర్లు, brush కట్టర్లు, పవర్ టిల్లర్స్, సాధారణ స్ప్రేయర్లను యాభై శాతం సబ్సిడీకి అయితే అర్హులందరూ రైతులందరూ కూడా ఇవ్వబోతున్నారన్నమాట. ఈ పథకం కింద గత ఏడాది లక్ష్యాలను ఈ నెలాఖరులోపు అయితే అధిగమించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సబ్సిడీ ధరలకు పరికరాలను అందించేందుకు అయితే సమాచారం అయితే ఉంది. అయితే మొత్తం మీద రైతులందరూ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద రైతులు అక్కడ సేవా కేంద్రాలకు అయితే వెళ్ళి రైతు కేంద్రాలకు అప్లై అయితే చేసుకోండి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.